ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి పంజా విసురుతుంది. అడవులు ఎక్కువగా విస్తరించి ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోయాయి. ఉష్ణోగ్రతల తగ్గుదలతో ప్రజలు చలికి గజగజ వణికిపోతున్నారు. వృద్ధుల పరిస్థితి దారుణంగా ఉంది. ఎముకలు కొరికేలా చలి ఉండటంతో పండుటాకులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. దీంతో వారు ఇంటి నుండి బయటికి రావడానికి జంకుతున్నారు. తెల్లవారుజాము నుండి ఉదయం 8 గంటల వరకు పొగమంచు దట్టంగా కమ్ముకుంటుంది. పిల్లల నుండి మొదలుకొని పెద్దల వరకు ఉదయం రాత్రి వేళలో చలి మంటలు కాగుతూ చలి నుండి ఉపశమనం పొందుతున్నారు. రానున్న రోజుల్లో మరింత చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చలి తీవ్రతపై sity telangana ప్రత్యేక కథనం.
ఉత్తర భారతం నుండి వీస్తున్న గాలుల ప్రభావంతో ఉష్ణోగ్రతలు క్రమంక్రమంగా పడిపోతున్నాయి. పగటిపూట సైతం చలిగాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం అయిందంటే చాలు చలి పెరుగుతూ రాత్రి వరకు ఎక్కువై జనాన్ని గజగజ వణికిస్తుంది. ఉదయం కూడా పొద్దెక్కే వరకు చలి వదలటం లేదు. చలి ప్రభావం మరింతగా పెరుగుతుందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పడిపోవడం ప్రజలను ఆందోళనకు గురిచేస్తుంది. అడవులు ఎక్కువగా ఉన్న కొమరంభీం, ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో పరిస్థితి దారుణంగా ఉంది. ఇక్కడ ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోవడంతో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. రానున్న రోజుల్లో కనిష్టంగా 5 డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంత గ్రామాలు పొగమంచుతో కమ్ముకుంటున్నాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎండ వచ్చినప్పటికీ వాతావరణం మాత్రం చల్లగా ఉంటుంది. ఉత్తర భారతం నుండి వీస్తున్న గాలుల ప్రభావంతో ఉష్ణోగ్రతలు క్రమంక్రమంగా పడిపోతున్నాయి. పగటిపూట సైతం చలిగాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం అయిందంటే చాలు చలి పెరుగుతూ రాత్రి వరకు ఎక్కువై జనాన్ని గజగజ వణికిస్తుంది. ఉదయం కూడా పొద్దెక్కే వరకు చలి వదలటం లేదు. చలి ప్రభావం మరింతగా పెరుగుతుందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పడిపోవడం ప్రజలను ఆందోళనకు గురిచేస్తుంది. అడవులు ఎక్కువగా ఉన్న కొమరంభీం, ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో పరిస్థితి దారుణంగా ఉంది. ఇక్కడ ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోవడంతో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. రానున్న రోజుల్లో కనిష్టంగా 5 డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంత గ్రామాలు పొగమంచుతో కమ్ముకుంటున్నాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎండ వచ్చినప్పటికీ వాతావరణం మాత్రం చల్లగా ఉంటుంది.
చలికాలం హెల్తీ సీజన్ అంటారు. చాలామందికి ఆరోగ్యము బాగుంటుంది. కాకపోతే ఏంటంటే అధిక చలిగా ఉండటం వల్ల ఈ దగ్గు జలుబులు, ఆస్తమా వంటి జబ్బులు, రెస్పిరేటరీ అంటే శ్వాస నాళాలకు సంబంధించిన జబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ అందులో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా కాబట్టి ఈ టైంలో, ఈ చల్లటి టైంలో ఈ శీతల పానీయాలు తీసుకోవడం వల్ల ఇంకా ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ చల్లటి వాతావరణానికి బయటికి పొద్దున్నే ఎక్స్పోజ్ కాకుండా ఉండటము, మళ్ళీ తర్వాత ఈ చల్లటి పానీయాలకు దూరంగా ఉండటము అవసరము. మళ్ళీ తర్వాత ఈ చలి వల్ల కూడా చర్మానికి సంబంధించి కూడా పగలటం, అంటే ఈ బాగా ఎక్కువగా చల్లగా ఉండటంతో కూడా వాతావరణం మార్పుతోని ఆ చర్మం పగలటం అయినా అవుతుంది. కాబట్టి ఈ వ్యాజ్లిన్ లాంటివి లేకపోతే నూనె, నెయ్యి లాంటివి శరీరానికి రాత్రిపూట పెట్టుకోవడం వల్ల మనకు చర్మం నుంచి కూడా ప్రొటెక్షన్, చర్మానికి కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ ఆస్తమా కానీ అలర్జీలు కానీ ఉన్నవాళ్ళు ఈ టైంలో ఈ చలి వాతావరణంలో వారికి ఇవి అగ్రవేట్ అవుతాయి, అంటే బాగా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు చలికి ఎక్కువ రాత్రిపూట బయటకు కానీ లేకపోతే పొద్దున్నే ఉదయమే బయటికి వెళ్ళకుండా ఉండాల్సిన అవసరం, జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పిల్లల్ని పర్టికులర్గా, ఎందుకంటే పిల్లలు ఈ ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్ తట్టుకోవడం కష్టం కాబట్టి పిల్లల పట్ల కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు బయటి టెంపరేచర్స్కు ఉత్తనే ఈ దగ్గు జలుబు చేసేసి దగ్గు జలుబుతో మొదలైన ప్రాబ్లమ్స్ ఈ సీజన్లో కొన్ని ఈ కరోనా అంతకుముందు మనకు ఎక్స్పీరియన్స్ ఉంది. అట్లాంటి ఇన్ఫ్లుయెంజా కానీ కరోనా కానీ ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము పిల్లల్ని కూడా బయటికి ఎక్కువ చలికి వాతావరణానికి ఎక్స్పోజ్ కాకుండా చూడాల్సిన అవసరం ఉంటుంది.
చలికాలంలో చాలామంది ఉదయం లేవటానికి ఇబ్బందులు పడతారు. కానీ తప్పనిసరిగా ఉదయం, సాయంత్రం వ్యాయామం చేస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ చలికి శరీరంలో అనేక మార్పులు వస్తాయి. శరీరం పగులు తేలటం, నరాలు దగ్గరకు రావటం, బాడీ పెయిన్స్ ఎక్కువగా వస్తుంటాయి. వీటన్నిటికీ ఒక్కటే మందు, కష్టమనకుండా ఉదయాన్నే నిద్రలేసి వ్యాయామం చేయటం లేదా సాయంత్రం సమయంలోనైనా వ్యాయామం చేస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని వైద్యులు తెలియజేస్తున్నారు. మానవ శరీరంలో తల, చెవులు, ముక్కు, కాళ్ళు, చేతులకు ఎక్కువ చలివేస్తుంది. ఉలెన్ దుస్తులు వాడితే చలి నుండి రక్షించుకోవచ్చు. ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలలోని మంచిర్యాల, కొమ్రంభీం, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాల్లో పలు స్వెటర్ల షాపులు పెద్ద మొత్తంలో వెలిశాయి. రకరకాల రంగులతో ఆకర్షణీయమైన ఉలెన్ దుస్తులు అందుబాటులో ఉన్నాయి. ఉలెన్ మాస్కులు, మంకీ క్యాపులు, స్వెటర్లు, హ్యాండ్ గ్లౌజులు, బ్లాంకెట్లు తదితర దుస్తులు అమ్మకాలు చేపడుతున్నారు. చలి తీవ్రత పెరగడంతో ప్రజలంతా ఉలెన్ దుస్తులు కొనుగోలు చేస్తున్నారు. చలికాలంలో జాగ్రత్తలు తీసుకొని సంపూర్ణ ఆరోగ్యం కోసం వ్యాయామం చేయాలని వైద్యులు సూచిస్తున్నారు.
చలి తీవ్రత పెరిగింది. సో ఇప్పుడు ఈ చలి వల్ల చాలా రకాల సమస్యలు వస్తున్నాయి. సో వాటిని ఎట్లా అరికట్టాలో నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. సో చలికాలంలో ముఖ్యంగా ఈ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ. ఎలాగైతే జలుబు కానీ దగ్గు కానీ, దానివల్ల పెరిగిన కొద్దీ న్యూమోనియా అంటే ఊపిరితిత్తులలో ఇన్ఫెక్షన్ అనేది చాలా కామన్గా జరిగేది. సో అది ఎవరికి రావచ్చంటే ముఖ్యంగా ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, తర్వాత ఆస్తమా కానీ, బ్రోంకైటిస్ కానీ, సిఓపిడి లాంటి జబ్బులు, లేదా ఇంతకుముందు కోవిడ్కి తీవ్రంగా కోవిడ్ బారిన పడిన వాళ్ళకి కానీ, పెద్ద వయసు వాళ్ళు కానీ, తర్వాత షుగరు, బీపీ కంట్రోల్లో లేకపోవడం, లేదా ఆల్రెడీ ఇంతకుముందు గుండె సంబంధిత లేదా కిడ్నీ సంబంధిత వ్యాధులు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఈ సమయంలో ఈ ఇన్ఫెక్షన్ చాలా ఈజీగా రావచ్చు. ఒకవేళ సరైన సమయంలో వాళ్ళు ట్రీట్మెంట్ కానీ తీసుకోకుండా పోతే అది ఎక్కువై న్యూమోనియా కిందికి చేరే అవకాశం ఉంది. సో చలికాలంలో ఎట్టి పరిస్థితులలో చల్లటి నీళ్ళ స్నానాలు కానీ, మార్నింగ్ చలిలో బయటికి వెళ్ళడం కానీ చేయొద్దు. వీలైనంత వరకు మనకు ఇమ్యూనిటీ పెరిగే అంటే విటమిన్ సి, సిట్రస్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ తీసుకోవాలి. తర్వాత గోరువెచ్చని నీళ్లు తాగడము, వేడి నీళ్ళతో స్నానాలు చేయడము, చలి బారిన పడకుండా స్వెటర్స్ కానీ జాకెట్స్ కానీ, బయటికి వెళ్తున్నప్పుడు క్యాప్ కానీ గ్లౌస్ కానీ పెట్టుకోవాలి. తర్వాత ఎవరైతే ఈ ఆల్రెడీ బీపీ కానీ షుగరు లేదా ఆస్తమా ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు సరైన ప్రకారం మందులు వాడుకుంటూ అన్నీ అదుపులో పెట్టుకోవాలి. ఒకవేళ ఏమైనా ఈ జలుబు కానీ దగ్గు కానీ స్టార్ట్ కాగానే వెంటనే మీకు దగ్గరలో మీకు ఫ్యామిలీ డాక్టర్ కానీ లేదా మీ దగ్గరున్న వైద్యుని కానీ సంప్రదించి వీలైనంత తొందరగా దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే అది పెరగకుండా ఉంటుంది.
ఉత్తర భారతదేశంలో చలి తీవ్రత ప్రతి ఏటా ఎక్కువగానే ఉంటుంది. ఢిల్లీలో అయితే మొత్తం పొగమంచు కమ్ముకుంటుంది. దీంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతాయి. అయితే అక్కడే కాదు, తెలంగాణ ప్రాంతంలోని ఏజెన్సీ ప్రాంతాలతో పాటు ఇతర ప్రాంతాల్లో సైతం ఉదయం పూట దట్టమైన పొగమంచు కనిపిస్తుంది. గ్రామాలు, పట్టణాలు, రహదారులు పొగమంచు కమ్ముకుంటుంది. రహదారుల వెంట పొగమంచు తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించలేని పరిస్థితులు నెలకొంటున్నాయి. కొందరైతే ప్రమాదాలకు గురైన సంఘటనలున్నాయి. ఇటీవల వికారాబాద్ జిల్లా అనంతగిరి ప్రాంతంలో ఓ కారు పొగమంచు కారణంగా ఏకంగా రోడ్డు పక్కనున్న బావిలోకి దూసుకెళ్లింది. రోడ్లపై ప్రయాణించే వాహనదారులు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు.